కొంతమంది హాఫ్ నాలెడ్జ్ ఫెల్లోలు, ఆంధ్రోళ్ళ ఉచ్చలు దాగే లుచ్చాగాళ్ళు కేసీఆర్ సంతకం తోటి తెలంగాణకు ద్రోహం జరిగింది. రెండు వేల పదమూడు ఆ ప్రాంతంలో కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు చేసినటువంటి దాని మీద అప్పుడే ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ ఆ రోజు పెట్టిన సంతకము అగ్రిమెంట్ కాదు, లేదంటే ఇంకోటి కాదు, కేవలం ఆ రోజు నడిచే కార్యక్రమం, అరేంజ్మెంట్ మాత్రమే. కానీ తెలంగాణకి ఇది అన్యాయం జరుగుతుందని తెలిసి తెలంగాణ కోసం కొట్లాడి సెక్షన్ మూడు తెచ్చి ట్రిబ్యునల్ తెచ్చి పంతొమ్మిది వందల యాభై ఆరులో కాంగ్రెస్ రాసినటువంటి దుర్మార్గమైన రాతల్ని చెరిపి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం సువర్ణ అక్షరాలు రచించింది, సెక్షన్ మూడును తెచ్చింది, ట్రిబ్యునల్ను వేయించింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ మాత్రమే. చాలా మందికి ఇప్పటికి కూడా నీటి గురించి తెలియని మేధావులు నీట్ల గురించి మాట్లాడతారు. తెలంగాణ విషయంలో కానీ ఇంకేదాని విషయంలో కానీ మళ్ళీ చెప్తున్నా, ఆనాడు రాముడు చెప్పిందే వేదం, రామాయణంలో రాముడు చెప్పిందే వేదం, మహాభారతంలో కృష్ణుడు చెప్పిందే ధర్మం. నా తెలంగాణలో తెలంగాణ కోసం కొట్లాడే కేసీఆర్ ఒక్కందే యుద్ధం, ఆయన మాత్రమే గెలవగలిగే యుద్ధం, ఆయన మాత్రమే చేయగలిగే యుద్ధం, ఆయన మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగే ఆయుధం. దీనిలో ఎవ్వరికి అనుమానం అక్కర్లేదు.